శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. శ్రీరాముని దివ్య చరితము. ఈ శ్రీరాముని దివ్య చరిత్రం ముందు వీడియోలో పెట్టున్నాను. శ్రీరాముని గుణాలని వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఓ చిన్ని కథ. వాల్మీకి మహర్షి తమసా నది తీరంలో తన శిష్యుడైన భరద్వాజునితో కలిసి వెళుతూ ఉండగా అక్కడ తమసా నది తీరంలో ఒక చెట్టు కొమ్మపై రెండు క్రౌంచ పక్షుల జంట ఆనందంగా సంతోషంగా కూర్చొని ఉంటాయి. అప్పుడే అక్కడ ఒక వేటగాడు తన బాణముతో ఆ పక్షుల జంటను కొడతారు. అందులో మగపక్షి విలవిలలాడుతూ, బాణము తగిలిన మగపక్షి విలవిలలాడుతూ కిందపడి చనిపోతుంది. అదే సమయంలో వాల్మీకి మహర్షి ఆ దృశ్యాన్ని చూసి అతని మనస్సు చాలా బాధతో శోకంతో నిండిపోతుంది. అతడు ఆ వాల్మీకి మహర్షి ఆ నిషాదుడు అనే వేటగాన్ని శపిస్తాడు. అతడు శోకముతో శపించినప్పుడు ఆ శోకము నుండి ఒక శ్లోకం ఉద్భవిస్తుంది. శోకము నుండి శ్లోకం ఉద్భవించిన దీనిని గురించి ఈ మహర్షి నా వాల్మీకి మహర్షి తన ఆశ్రమానికి, తమసా నదీ తీరంలో ఉన్న తన ఆశ్రమానికి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమానికి వెళతారు. వెళ్ళిన తరువాత ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. తన శోకము నుండి ఒక శ్లోకం పుట్టింది ఏమిటా అని ఆలోచిస్తూ ఉండగా బ్రహ్మలోకము నుండి బ్రహ్మదేవుడు ఈ లోకంలోకి రావటం గమనిస్తాడు. తరువాత వీడియో పెడతాను, చూడండి, ఆదరించండి. బాలరామాయణం బాలకాండ. ఎప్పుడు విన్నా రామాయణం కొత్తగానే ఉంటుంది. ఆ భగవంత్ సంకల్పం లేనిది ఎవరూ ఏది చేయలేరు. నాకు ఎందుకనో రామాయణంలోని కథలు చెప్పాలని కోరికగా ఉంది, మీకు చెబుతున్నాను. వీడియో అందరూ చూడండి.